మన సార్,
సాయి.
కొంచెం పాస్ చేయండి
ఇది ఇది ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది.
Sir sir Please sir sir మీరు కూడా.
sir.
సార్, ఇగో చెట్టు.
ఓ అశోక్ సార్ సాయి.
ఇక్కడ ఎక్కడికి ఉంది?
చెప్పు.
అనేసి కూడా మనము టార్గెట్ ఫిక్స్ చేసుకోవడం జరిగింది. మరి దాంట్లో భాగంగా ఆల్రెడీ మన జిల్లాలో ఇప్పటి వరకు కూడా పదిహేను లక్షల మొక్కలను ఆల్రెడీ నాటడం జరిగింది. ఆ రిమైనింగ్ పదిహేడు లక్ష ఇంకా రిమైనింగ్ ఏవైతే మిగిలి ఉన్నాయో సో ఆ మొక్కలను కూడా తొందరగానే మనము నాటడం జరుగుతుంది. సో ఆల్రెడీ ఈ ప్లాంటేషన్లో భాగంగా వన మహోత్సవంలో భాగంగా చాలా ప్లేసెస్లో కూడా మనం అన్ని గ్రామ పంచాయతీలో కూడా హోమ్ స్టేట్కి కూడా వాళ్ళ ఇంటింటికి కూడా ప్లాంట్స్ ఇవ్వడం జరుగుతుంది. సో అదేవిధంగా అవెన్యూ ప్లాంటేషన్ కింద రోడ్ సైడ్ ప్లాంటేషన్, ఇరిగేషన్ ల్యాండ్స్లల్లో, కెనాల్స్లల్లో బండ్ ప్లాంటేషన్ ఇవన్నీ కూడా టేకప్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఫారెస్ట్లో మనకి ఏవైతే అర్బన్ ఫారెస్ట్ పార్క్స్ ఉన్నాయో వాటిలల్లో ఫారెస్ట్ లోపల కూడా ఏమైనా డిగ్రేడెడ్ ఫారెస్ట్ ఉంటే అక్కడ కూడా మనం పెద్ద ఎత్తున ఫారెస్ట్ ప్లాంటేషన్ కూడా మనం టేకప్ చేయడం జరుగుతూ ఉంది. సో ఫారెస్ట్లో కూడా సుమారుగా పది లక్షల మొక్కలు ఈ ఇయర్ థర్టీ ఫోర్ ల్యాక్స్ అని నాటడం కూడా మనం జరుగుతూ ఉంది. సో జిల్లా వ్యాప్తంగా జిల్లా ప్రజలందరికీ కూడా పెద్ద ఎత్తున మీరు అందరూ కూడా ఈ వన మహోత్సవంలో పార్టిసిపేట్ కావాలనేసి కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ ప్లాంటేషన్లో చెట్లు మొక్కడం నాటడమే కాకుండా ఆ చెట్లను పరిరక్షించవలసిన బాధ్యత కూడా అందరి మీద ఉంది. అందరు కూడా చెట్లు నాటాలనేసి రిక్వెస్ట్ చేసుకుంటా మీ ఇంటి చుట్టూ, మీ ఇంట్లో కానివ్వండి, మీ అవెన్యూ ప్లాంటేషన్ మీ ఊర్లో కానివ్వండి, రోడ్ సైడ్ కానివ్వండి, ఎక్కడైనా మొక్కలు నాటినట్టయితే వాటిని పరిరక్షించే బాధ్యత మన అందరి మీద కూడా ఉంటుంది. ఆ చెట్లను పరిరక్షిస్తేనే ప్రకృతిని పరిరక్షించినట్టు. సో మన అందరి ఫ్యూచర్ జనరేషన్స్ కూడా బాగుంటాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ చెట్లని పెద్ద ఎత్తున నాటి, నాటిన ప్రతి చెట్టును కూడా పరిరక్షించాలని కూడా జిల్లా యంత్రాంగం తరఫున కోరుతాను. Thank you.